హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనము మటన్ చేసుకుందాము ఈజీ ప్రాసెస్లో. ఫస్ట్ ప్యాన్ పెట్టి pan లో తగినంత నూనె వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకొని అవి క్రాకల్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. దీంట్లో వేరే మసాలాలు ఏం లేవండి, కొబ్బరి, కాజు అలాంటివి ఏం వేయట్లేదు. సింపుల్గా మటన్ quick recipi. అవి బ్రౌన్గా కొంచెం అయినంత వరకు ఉంచేసుకొని ఆనియన్స్ దాంట్లో గార్లిక్ జింజర్ పేస్ట్ వేసుకోవాలి. అలానే పసుపు, ఒక గుప్పెడు కస్తూరి మెంతి తీసుకొని అది క్రష్ చేసి మొత్తం దాంట్లో ఉండేవి ఉత్త మనకి ఆకులే రావాలి, మిగతాదంతా తీసేసుకొని మంచిగా అసలు అరోమా అయితే అద్దిరిపోతుందండి. మెంతి మటన్ అనొచ్చు దీన్ని. మనము ఇప్పుడు కడిగి పెట్టుకున్న మటన్ వేసేసుకోవాలి. వేసుకొని హైలోనే ఉండాలి, మనం ఫ్లేమ్ చిన్నగా చేయొద్దు. దాన్ని కొంచెం దాంట్లో ఉండే వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది, అది ముక్క కొంచెము గట్టిపడినట్టు అవుతుంది. అంతవరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు దాంట్లోకి ఉప్పు వేసుకొని అలానే ధనియాల పొడి, ఇవేనండి మనం వేసేవి, ఇంక ఎక్స్ట్రా ఏం వేస్తలేము. కారం తగినంత కారం, ఎవరికి ఎంత ఇష్టమో ఎంత తినగలుగుతామో అంత కారం వేసుకోవాలి. కొంచెం కారం పడితేనే బాగుంటుంది తినడాన్ని బట్టి. నీసు కూరలలో మనకి కారం వేస్తేనే, నూనె కారం వేస్తేనే దాని టేస్ట్ అండి. కాబట్టి అది వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసేసుకొని దీంట్లో నీళ్లు మాత్రం వేడి నీళ్ళు పోసుకోవాలి, సన్నీళ్ళు పోయ పోయకూడదండి. వేడి నీళ్ళే పక్కన జార్లో పెట్టేసుకొని ఇప్పుడు ఆ వేడి నీళ్ళు మనకి మటన్ మునిగింత వరకు నీళ్లు పోసుకోవాలి. గ్రేవీ గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువే పోసుకోవచ్చు. నేను ఏంటంటే మటన్ ఉడికిన తర్వాత మళ్ళీ దగ్గర అయ్యేంత వరకు ఉంచేసుకుంటే అదొక టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, వేడి నీళ్ళు మనం వేసినందువలన ప్రాసెస్ ఎక్కడి నుంచి అయితే మనం ఉంచినామో అక్కడి నుంచే స్టార్ట్ అయిపోద్ది, మళ్ళీ బిఫోర్కి వెళ్ళిపోదు. చల్ల నీళ్ళల్లో మటన్ వెళ్ళిపోయిందంటే దాన్ని వేరే టేస్ట్ వస్తుంది. ఇట్లా మంచిగా నీళ్ళు కూడా ఆల్రెడీ వేడి నీళ్ళు కాబట్టి ఉడికిపోతున్నాయి. ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసుకున్నామంటే ఉప్పు కారాలు సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోవచ్చు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడు మనము మన గరం మసాలా మనం పోపులో వేసిందే ప్యాన్కి మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ రానిచ్చేసుకుందాం. మూడు విజిల్స్ వచ్చి ఆవిరిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత తీస్తే చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక్కసారి కలియబెట్టేసి సూప్ కావాలి అనుకున్న వాళ్ళు ఇప్పటితోటి ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచి తీసేసుకోవచ్చు. సూప్ వద్దు, దగ్గరికి రోటీస్లో కావాలి అనుకుంటే అదే ఫ్లేము చిన్నగా అయ్యేంత వరకు, గ్రేవీ చిక్కబడినంత వరకు ఉంచుకుంటే ఆహా అద్దిరిపోయే టేస్ట్ అండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి.